Hello అండి, ఈ వీడియోలో మనం ఏపీడిఎస్సిలో తెలుగు గ్రామర్కి సంబంధించి సంధులు అనే టాపిక్ని చూద్దాం. అసలు సంధులు అనే టాపిక్లో సంధి అంటే ఏంటి అంటే, రెండు సమర్థవంతమైనటువంటి పదాలు ఒక అర్థవంతమైనటువంటి పదంగా కలిసిపోవడాన్ని సంధి అంటారు. ఇంకొక విధంగా చెప్పాలంటే మొదటి అచ్చుకు తర్వాత అచ్చు పరంగా ఆ రెండు అచ్చులకు మారుగా రెండో వచ్చే ఆదేశం ఒకటాన్ని సంధి అంటారు. వ్యాకరణ భాషలో చెప్పాలంటే రెండు స్వరాల కలయికని ఇక్కడ మనం ఏమంటారంటే సంధి అంటారు. రెండు స్వరాల మధ్య జరిగే మార్పుని సంధి కార్యం అని అంటారు. మనకిక్కడ సంధులు అనేవి ఎన్ని రకాలంటే రెండు రకాలు. ఒకటి సంస్కృత సంధులు, రెండు తెలుగు సంధులు. సంస్కృత సంధులు ఒకటి అయినటువంటి సవర్ణ దీర్ఘ సంధి గురించి ఇక్కడ మనం చూద్దాం. సవర్ణ దీర్ఘ సంధి అంటే అకార ఇకార అరుకారములకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘములు ఏకాదేశమగును. ఇది సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినటువంటి కండిషన్ అన్నమాట. దీనికి ఎగ్జాంపుల్స్ మనం చూద్దాం. ఒకటి ప్రళయ ప్లస్ అగ్ని ప్రళయాగ్ని, స్నాన ప్లస్ అర్థం స్నానార్థం, గౌరీ ప్లస్ ఈస గౌరీస, పీఠ ప్లస్ అధిపతి పీఠాధిపతి, కవి ప్లస్ ఇంద్ర కవీంద్ర, గోత్ర ప్లస్ అచలము గోత్రాచలము, విద్యా ప్లస్ అద్ది విద్యార్థి, భాను ప్లస్ ఉదయం భానోదయం, పితృ ప్లస్ రుణం పితృణం, పరమ ప్లస్ అవధి పరమావధి, మహా ప్లస్ ఆత్మ మహాత్మ, సక్ర ప్లస్ ఆజ్ఞ సక్రాజ్ఞ, నవ ప్లస్ ఆషాఢం నవాషాఢం, ఉత్సవ ప్లస్ అర్థమై ఉత్సవార్థమై. ఇవి మనకి సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినటువంటి examples. Thank you for watching.